వేదిక పైన, వేదిక ముందు ఉన్న అధ్యాపకులకు, మిగతా మిత్రులందరికీ సావిత్రిబాయి పూలే జన్మదిన సందర్భంగా గత వారం రోజులుగా అనేక సమావేశాలు ఏర్పాటు చేసి విద్య యొక్క విశిష్టతను చెప్పటమే కాకుండా విద్యా వ్యవస్థలో మనం తీసుకురావాల్సిన మార్పుల గురించి చర్చిస్తున్న సందర్భంలో అందరికీ శుభాభినందనలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, సావిత్రిబాయి పూలే అనేక అంశాల గురించి, జ్యోతి జ్యోతిరావు పూలే కావచ్చు, సావిత్రిబాయి పూలే కావచ్చు, అనేక అంశాల గురించి చర్చించినప్పటికీ ప్రధానంగా విద్య విషయానికి వస్తే విద్య ద్వారా మాత్రమే విజ్ఞానం అందే అవకాశం ఉంది కాబట్టి అప్పుడున్న పరిస్థితులలో విద్య అందరికీ అందుబాటులో లేకపోవడం వల్ల ప్రధానంగా రెండు విషయాలు వాళ్ళు మన ముందు ఉంచుతారు. ఒకటి, విద్య అందరికీ అందుబాటులోకి తీసుకురావాలి. అంటే విద్యకు దూరం చేయబడ్డ వాళ్ళను కూడా వాళ్ళకు కూడా విద్య అందించే ఏర్పాటు చేసుకోవాలి మనం. రెండవది, విద్య అందుబాటులో ఉండాలంటే మనకు దగ్గరలోనే విద్యా కేంద్రం అనేది రూపం ఏర్పాటు చేయబడి ఉండాలి. ఇది ప్రధానంగా వాళ్ళు ఆ సందర్భంలో ఆలోచించి విద్యకు దూరం చేయబడ్డ సామాజిక వర్గాలను విద్యా వ్యవస్థలోకి తీసుకురావటానికి ప్రయత్నం చేశారు. అదేవిధంగా ఎలాంటి విద్య నేర్చుకోవాలి అన్న విషయంలో అనేక మార్పులను కరికులంలో కూడా తీసుకొచ్చి మనకు అందించడానికి ప్రయత్నం చేశారు. ప్రధానంగా ప్రశ్నించటం అనేది మనకు నేర్పారు వాళ్ళు. కాబట్టి సావిత్రిబాయి పూలే జన్మదిన సందర్భంగా, జయంతి సందర్భంగా ఈరోజు ఈ డిటియు ఏర్పాటు చేసుకోవటం అనేది చాలా సంతోషించదగ్గ విషయంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే డిటియు ప్రధాన లక్ష్యం ఏంటంటే B C, S C, S T, minority అనేది ఎందుకో చేర్చలేదు, కానీ డిటిఎఫ్ డిఎఫ్సి చేర్చారు.
ప్రజాస్వామ్యవాదులు, అగ్రకులాల్లో ఉన్న ప్రజాస్వామ్యవాదులు కూడా ఇందులో చేరవచ్చు అన్నారు. కాబట్టి మైనారిటీలు కూడా ఉంటే బాగుంటుందని నా సలహా. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీ ఈ దేశంలో వేలాది సంవత్సరాలుగా అన్ని రంగాలలో దోపిడీకి గురవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. అన్ని రంగాల్లో అటు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా దోపిడీకి గురవుతున్నారు అన్న విషయం దృష్టిలో పెట్టుకునే మనము టీచర్లుగా మన వంతు బాధ్యత నిర్వర్తించడానికి మన వాళ్ళను మనం ఆర్గనైజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అని భావించి మనం ఈ యూనియన్ ఏర్పాటు చేసుకున్నాం. సాధారణ యూనియన్ అంటే అది అగ్రకుల యూనియన్లు మాత్రమే. జనరల్ యూనియన్స్ ఏవైనా కూడా అవి అగ్రకుల ఆధిపత్యంలోనే నడుస్తాయి, అగ్రకుల ఆసక్తులను పరిరక్షించడానికే పనిచేస్తాయన్న విషయం మనకందరికీ తెలుసు. నేను దాదాపు అన్ని రకాల టీచర్స్ యూనియన్స్ సమావేశాల్లో పాల్గొనటానికి నాకు అవకాశం దొరికింది. వాళ్ళు వాళ్లకు ఈ రెండు విషయాలు నేను ప్రధానంగా చెప్తూ వచ్చాను ప్రతిసారి. విద్యా వ్యవస్థను సంస్కరించే బాధ్యత మన చేతుల్లోనే ఉంది. అది ప్రాథమిక విద్య దగ్గర నుంచి యూనివర్సిటీ విద్య వరకు ఆ విద్యా వ్యవస్థను సమూలంగా సంస్కరించాల్సిన బాధ్యత అందులో ప్రధాన పాత్రధారులుగా మనపైనే ఉంది అని వాళ్ళకి చెప్తూ ఉంటాం. కాబట్టి విద్యా వ్యవస్థను సంస్కరించే బాధ్యతను మనం ఏ విధంగా నిర్వర్తిస్తున్నాం అన్నది అందులో ప్రధానమైన ప్రశ్న. రెండవది ఏంటంటే సమాజానికి అంతటికీ విద్యను అందించాలి అని మన అధ్యాపక సంభ సంఘాలు ఎప్పుడైనా పోరాటం జరిపాయా? నిరంతరంగా పోరాటం జరపాల్సిన అవసరం ఉంది. నైబర్హుడ్ స్కూల్స్ను తప్పనిసరిగా ఏర్పాటు చేసి అందరికీ ఒకే రకమైన విద్యను ఇవ్వాల్సిన అవసరం ఉందని నిరంతరంగా ఈ యూనియన్స్ ఎందుకు పోరాటం చేయలేకపోయాయి? ప్రతి యూనియన్ సమావేశంలో ఈ ఈ రెండు అంశాలను నేను చెప్తూ వచ్చాను. సమాజంలో అందరికీ విద్య అందించే బాధ్యతను ప్రభుత్వం తీసుకోవాలి. ఆ ప్రభుత్వంతో సమాజంలో విద్య అందరికీ అందించే అందించే విధంగా మనం ఉద్యమాలు లేవదీయాలి అని అది టీచర్సే బాధ్యత అని చెప్తూ వచ్చాను. అదేవిధంగా ఈ నైబర్హుడ్ స్కూల్స్ అనేది అది ఒక ఆలోచన మాదిరిగానే మిగిలిపోయింది, కానీ దాన్ని ఆచరణలోకి తీసుకురావటానికి ప్రయత్నాలు చేయలేదు. గత స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం పరిశీలన చేసినట్లయితే అనేక విద్యా సంస్థలు ఏర్పాటు చేసినప్పటికీ కూడా విద్య అందరికీ అందుబాటులో లేదు అన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇప్పటికి కూడా అనేక మంది గ్రామీణ తెలంగాణ విషయానికే వస్తే మీకు తెలుసు, సమగ్ర కుటుంబ సర్వేలో తెలంగాణ సమగ్ర కుటుంబ సర్వే జరిగినప్పుడు అందులో ఏ విధంగా విద్యా వ్యవస్థలో తెలంగాణ ఎంత ఏ స్థాయిలో వెనుకబడి ఉందో ప్రధానంగా చర్చించడం జరిగింది. గ్రామీణ ప్రాంతంలో ఉన్న స్త్రీలు దాదాపు నలభై ఐదు శాతం మందికి విద్యా విహీనంగా ఉన్నట్టు లేదా ప్రైమరీ స్థాయిలోనే విద్య ఆగిపోయినట్టు ఆ గణాంకాలు మనకు చెప్తాయి. ఫార్టీ ఫైవ్ పర్సెంట్ స్త్రీలు గ్రామీణ ప్రాంతాల్లో విద్యకు దూరం చేయబడ్డారు అంటే మనకు స్వాతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలు అయినప్పటికీ విద్య ఏ విధంగా వాళ్ళకి అందుబాటులో లేదో మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అంతేకాకుండా అందులో ప్రధానంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మహిళలు ఏ విధంగా అసలు విద్యకు నోచుకోలేకపోతున్నారో మనము అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకు ఈ విధంగా ఉంది? సమగ్ర కుటుంబ సర్వే రిజల్ట్స్ వచ్చిన తర్వాత కూడా కొత్తగా ఏర్పడ్డ తెలంగాణ ప్రభుత్వం ఈ అంశాన్ని ప్రాతిపదికగా తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాల్లో విద్యా వ్యవస్థను ఏర్పాటు చేసి స్త్రీలకు విద్య అందించే ప్రత్యేకమైన కార్యక్రమాన్ని తీసుకోవటం జరగలేదు. తెలంగాణ వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థ టోటల్గా ధ్వంసం చేయబడ్డది. దీన్ని మనం అర్థం చేసుకొని ఏ విధంగా విద్యా వ్యవస్థను పునర్నిర్మాణం చేయటానికి ఎలాంటి ప్రయత్నాలు చేయాలి అని మనం బాధ్యతగా ఇప్పుడు దాన్ని తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి డిటియు బాధ్యులందరూ కూడా ఒక ప్రధానమైన అంశం ఏంటంటే వాళ్ళ వాళ్ళ స్కూళ్ళల్లో మాత్రమే కాకుండా వాళ్ళ వాళ్ళ ప్రాంతాలలో మొత్తం ఎన్ని స్కూల్స్ ఉన్నాయి, అందులో ఏ ఏ సామాజిక వర్గాలు ఆ స్కూల్స్కి వస్తున్నారు, అంతేకాకుండా ఆ స్కూల్స్లలో ఉండే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ఏ విధంగా ఉన్నాయి, మినిమం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ఉన్నాయా లేవా, అదేవిధంగా ఆ స్కూల్స్లో విద్య యొక్క క్వాలిటీ ఏ విధంగా ఉంది, ఇటువంటి వాటన్నిటిపైన వాళ్ళే స్వయంగా పరిశోధన చేసి సర్వేస్ చేసి రిపోర్ట్స్ తీసి అది ప్రభుత్వాలకు సమర్పించి వాటిపైన కూడా ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రైమరీ స్థాయి నుంచి యూనివర్సిటీ స్థాయి వరకు ఇక్కడ కేవలం స్కూల్ టీచర్స్నే కాకుండా యూనివర్సిటీ టీచర్స్ని కూడా, కాలేజ్ టీచర్స్ని కూడా ఇందులో సభ్యులుగా చేర్పించి B C, S C, S T minority teachers, అదేవిధంగా ప్రజాస్వామ్యవాదులను చేర్చుకొని ఈ డిటియు ఒక సామాజిక ఉద్యమంగా ముందుకు తీసుకెళ్తే బాగుంటుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకి thank you.
దయచేసి. సమయం.